హలో అందరికీ, కందదీపం ఎలా పెట్టాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే కందగడ్డ చూడండి, దీన్ని భూమిలోంచి వచ్చింది కాబట్టి కొంచెంసేపు నీళ్ళలో నానబెట్టాలి. ఇలా నానబెట్టి ఒక 10 నిమిషాల తర్వాత బాగా శుభ్రంగా కడగాలి. మట్టి అంతా చాలా ఈజీగా వస్తుంది. తర్వాత చిన్న కత్తి తీసుకొని మధ్యలో దీపం పెట్టే వరకు అంత తీయాలా. చిన్న చిన్నగా తీస్తే ఇలా వస్తుంది. నేను ఈ మీడియం సైజ్ తీసుకున్నాను కందగడ్డ. ఇది మామూలుగా అయితే 100 రూపాయలు, 80 రూపాయలకి ఇచ్చినారు. గంధం మందు కలుపుకొని ఫస్ట్ ఈ గిన్నెలో తర్వాత పట్టించాలి. కందగడ్డకు పట్టించి పసుపు కుంకుమతో బాగా అలంకరించాలి. అలంకరించి కందదీపం పెట్టాలి. చూడండి ఎంత బాగా వెలుగుతుందో కందదీపం. వారాహిఅమ్మకు చాలా ఇష్టమైన కందదీపం అండి. కందదీపంతో వారాహిఅమ్మకు వెలిగించినామంటే నెలకోసారి మనం నమ్ముకుని నమ్మకం ఉండాలి. ఫస్ట్ నమ్ముకున్నామంటే ఖచ్చితంగా ఆ తల్లి మన కష్టాలు తీరుస్తుంది. ఆ తల్లి మీద నమ్మకం ఉండి చేయండి. ఇది మామూలుగా అయితే పంచమి రోజు చేస్తారు, నవరాత్రులకు చేస్తారు. నెలకు ఒకసారి పంచమి వస్తుంది, పంచమి రోజు చేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టండి, చాలా మందికి వీడియో పోతుంది. Okay, bye.